సాయిరామ్. నేను మీ అశోక్ మహారాజ్. 2025 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. Makara Rashi మరి లగ్నం వారికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలగాలని ప్రార్థిస్తూ, మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మన తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. జన్మజాతకం కలవారికి కుండలిని విధానం ద్వారాను, జన్మజాతకం లేని వారికి ప్రశ్న విధానం ద్వారాను పరిశీలించబడుతుంది. కింద నెంబర్కి కన్సల్టెన్సీ పే ద్వారా సంప్రదించగలరు. ఈ వీడియోలో ఈ 2025 Makara Rashi మరి లగ్నం వారికి జాబ్, కెరియర్, అదేవిధంగా వచ్చేసి ప్రొఫెషన్ ఎలా ఉండబోతుంది, ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, ఉద్యోగంలో ఆల్రెడీ ఉండి ఒక 10-15 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, వ్యాపారం చేసేవాళ్ళు, గవర్నమెంట్ జాబ్ సంబంధించినటువంటి వ్యక్తులుగా మనం విభజించి చూసినట్లయితే ఈ 2025లో మొట్టమొదటిగా ఉద్యోగం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో, మొదటి సంపాదన కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారో, మొదటి ఉద్యోగము, తన ఫస్ట్ లైఫ్ స్టార్టింగ్ అంటాం కదా, ఈ జీవితం మొదలెట్టడానికి ఆదాయపూర్వకంగా, ఉద్యోగపూర్వకంగా మొదటి సంపాదన పొందడానికి కోసం ప్రయత్నం చేసేటువంటి Makara Rashi మరి లగ్నం వారికి ఇది ఒక గోల్డెన్ ఇయర్ అని చెప్పుకోవచ్చు, గోల్డెన్ టైం కలిగినటువంటి ఇయర్ అని చెప్పుకోవచ్చు, గుడ్ ఇయర్ అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఎంత దాకైనా వెళ్ళి, అంటే ఏ స్థాయికి, మరి హై స్థాయి కావచ్చు, లో స్థాయి కావచ్చు, మొత్తం మీద ఈ సంవత్సరము ఏదో ఒక రకంగా మీకు ఒక ఉద్యోగం ఆఫర్ అనేది వస్తుంది. దాన్ని ఉపయోగించుకోవాలా లేదా అనేది మాత్రం మీ చేతిలో ఉంటుంది. ఆ విషయం పక్కన పెడితే ఉద్యోగం అయితే మాత్రం మీ జీవితం 2025లో మొదలెట్టడానికి, మొదలవడానికి ఇది కరెక్ట్ అయినటువంటి సమయం, ఒక మంచి సమయము. దీనికోసం మీరు ఎంతగా మీరు ప్రయత్నం చేస్తారో అంత మంచి లైఫ్ అనేది మీకు ప్రారంభమవుతుంది. మీకు చిన్న కంపెనీలో చిన్న ఉద్యోగమైనా కానీ సరే జాయిన్ అయిపోండి. కానీ జాయిన్ అయ్యేటప్పుడు ఒక మంచి ఒక ప్రొఫెషన్లో, ఆ ప్రొఫెషన్లో మీరు ఏ ప్రొఫెషన్ అయితే జాయిన్ అవుతున్నారో ఆ జాయిన్ అయ్యేటప్పుడే మీరు ఒక లక్ష్యాన్ని పెట్టుకొని జాయిన్ అవ్వండి. నేను ఈ స్థాయికి వెళ్ళాలి అనేటువంటి ఒక ఆలోచనతో మీరు జాయిన్ అవ్వండి. అది చిన్న కంపెనీ, చిన్న ఉద్యోగమైనా కానీ సరే ఎక్స్పీరియన్స్డ్ బేస్డ్ మీద మీరు మంచి స్థాయికి వెళ్ళేదానికి ఈ సంవత్సరం మీకు దోహదపడుతుంది. ఆల్రెడీ మీరు ఉద్యోగంలో ఉన్నారు, 10-15 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అయ్యి ఉన్నది. అలాంటి వారు మీ యొక్క ఆలోచన స్థితి ఎలా ఉంటుందంటే, మనకు మంచి పొజిషన్ కావాలి, మనకు మంచి శాలరీ హైప్ కావాలి, మనకు ప్రమోషన్ కావాలి, మనకు ఈ కంపెనీ కంటే కూడా వేరే కంపెనీకి వెళ్ళాలి, లేదంటే ఈ యొక్క జాబ్ వదిలేసి వ్యాపారం చేద్దామా, ఇలాంటి ఆలోచనలు వచ్చేదానికి అవకాశం ఉంది. కానీ మీ యొక్క జాబ్ అండ్ కెరియర్లో ఈ యొక్క 2025 సంవత్సరం మంచిగా మీ యొక్క గుర్తింపు అనేది కలుగుతుంది. మీ యొక్క ఆదాయం కావచ్చు, శాలరీ బేస్ కావచ్చు, ఇవన్నీ కూడా మంచిగా పెరిగేదానికి అవకాశం ఉంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఓపికగా మీరు కానీ ఉండగలిగితే 100% మీ లైఫ్లో ఒక మంచి గ్రోత్ అనేది మాత్రం మీరు చూస్తారు. ఎవరైతే గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి పిల్లల కోసము గవర్నమెంట్ జాబ్ కావాలని కేవలం గవర్నమెంట్ జాబే వాళ్ళ యొక్క గోల్గా పెట్టుకొని ప్రయత్నం చేస్తారు కదా, అటువంటి వాళ్ళు మీరు ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీ గోల్ తప్ప మిగతా విషయాలన్నింటినీ పక్కన పెట్టగలిగి సింగిల్ లైన్ అజెండా అంటాం. నాకు జాబ్ కావాలి, మధ్యలో ఎన్ని డిస్టర్బెన్సెస్ రావచ్చు రాకపోవచ్చు, ఏదైనా కావచ్చు కాక ప్రపంచమే తలకిందైనా కానీ సరే నేను ఇక్కడ ఈ నా మైండ్ సెట్లో ఇదే ఉండాలి అనేటువంటి ఒక షార్ప్ అయినటువంటి మైండ్ సెట్ కానీ మీరు పెట్టుకోగలిగితే ఈ 2025 సంవత్సరం మీకు జాబ్ రావడానికి, గవర్నమెంట్ జాబ్ రావడానికి అవకాశం ఉంది. కానీ మధ్యలో మీకు డిస్టర్బెన్సెస్ రావడానికి కూడా అవకాశం ఉంది. వాటిని మీరు ఎలా హ్యాండిల్ చేస్తారు, మిగతా విషయాలన్నింటినీ ఎలా పక్కన పెడతారు అనేది మీ టాలెంట్ పైన ఆధారపడి ఉంది. ఆల్రెడీ మీరు గవర్నమెంట్ జాబ్లో ఉన్నారు ఆఫీసర్స్ అయితే మీకు రాబోయే రోజుల్లో అన్నీ మంచిగా ఉంటుంది. గతంలో ఉన్నటువంటి ఆ ఒడిదుడుకులు, గతంలో ఉన్నటువంటి ఛాలెంజెస్, గతంలో ఉన్నటువంటి సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఒక మంచి ప్రమోషన్ వస్తుంది, ట్రాన్స్ఫర్ వస్తుంది. ఒక మంచి ఒక లైఫ్ లీడ్ చేయడానికి ఒక హ్యాపీయెస్ట్ లైఫ్ టైం ఏదైనా ఉంది అంటే 2025 అని చెప్పుకోవడానికి అవకాశం ఉంది. ఎవరైతే విదేశీ యానం చేయాలనుకుంటారో, అంటే ఇక్కడ విదేశీ యానం అంటే నా ఉద్దేశంలో మన యొక్క వాతావరణము, భాష, ఆహార వ్యవహారాలకి భిన్నంగా ఉండేటువంటి ప్రదేశం. Not only USA, యూకేనే కాకుండా భిన్నంగా ఏ ప్రదేశానికి వెళ్ళాలనుకున్నా కూడా అది విదేశీ యానం కిందనే లెక్క కట్టబడుతుంది. ఉదాహరణకి మనం తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాము, ఏ తమిళనాడుకు అది జాబ్ పరంగా కావచ్చు, లేదంటే స్టడీ పరంగా కావచ్చు, అక్కడ యూనివర్సిటీలో మనకు ఏదైనా మనకు ఆఫర్స్ వచ్చినా కానీ సరే ఇలా వెళ్ళడం కూడా వచ్చేసి మీకు విదేశీ కిందనే లెక్క కట్టబడుతుంది. Not only USA, UK, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకు అర్థం చేసుకోండి. ఇలా విదేశాల్లోకి వెళ్ళి చదవాలి, విదేశాలకు వెళ్ళి జాబ్ చేయాలి, విదేశాల్లో స్థిరపడాలి అని చెప్పి గతంలో ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఏదో ఒక ఆటంకాలు, ఏదో ఒక సమస్యల ద్వారా ఆగిపోతూ ఉంటుంటది. కానీ ఇప్పుడు మాత్రము మీరు కరెక్ట్గా ప్లాన్ చేసుకొని సరైనటువంటి మార్గంలో మీరు ముందుకు పోగలిగితే ఖచ్చితంగా మీకు విదేశీయాన యోగం అనేది కలుగుతుంది. సర్వీస్ అండ్ కన్సల్టెన్సీ రంగాల్లో ఉండేటువంటి, అంటే వృత్తి రంగాలలో ఉండేటువంటి వాళ్ళకి మీ యొక్క సర్వీస్ అనేది 10 మందికి విస్తరించడం జరుగుతుంది. మీ సర్వీస్ వల్ల అందరూ సాటిస్ఫాక్షన్ అవుతారు. దానివల్ల మీకు ధనాదాయం మంచిగా వస్తుంది, మీకు ఒక మంచి గుర్తింపు వస్తుంది, మీకు ఒక మంచి లైఫ్ స్టైల్ అనేది ఏర్పడుతుంది. మీ యొక్క నెట్వర్క్ అనేది చాలా మంచిగా పెరుగుతుంది. చాలా పెద్ద నెట్వర్క్ అనేది ఏర్పరచుకోవడానికి ఇది 2025 సంవత్సరం దోహదపడుతుంది. అదేవిధంగా మీకు మంచి ఆదాయం, ఆర్థికంగా కూడా మంచిగా నిలదొక్కుకోవడానికి కూడా ఈ 2025 సంవత్సరం ఉంటుంది. కాబట్టి మీ యొక్క ప్రయత్నం కానీ బలంగా ఉన్నట్లయితే మంచి గ్రోత్ ఉంటుంది. గతంలో ఉన్న ఒడిదుడుకులన్నీ కూడా క్రమంగా తగ్గుతాయి.
ఎవరైతే కొత్తగా వ్యాపారం చేయాలనుకునే వాళ్ళు కానీ, లేదంటే వ్యాపారంలో ఒక 10-15 సంవత్సరాల పాటు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, మీకు ఎలా ఉండబోతుంది 2025 సంవత్సరం అంటే, మొదట్లో చాలా స్లోగా అనిపిస్తుంది వ్యాపారము, లేదంటే ఇవన్నీ కూడాను మొదట్లో ప్రతిదీ కాస్త కొంచెం డిస్టర్బెన్స్గా ఉన్నట్టుగా అనిపిస్తుంది. కానీ మీ యొక్క అనుభవాన్ని కానీ మీరు తోడుపెట్టుకొని గతంలో ఉన్నటువంటి మీరు చేసినటువంటి మిస్టేక్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఒక్కసారి మీరు క్లియర్ చేసుకుంటూ కానీ ముందుకు వెళ్ళగలిగితే ఆఫ్టర్ the March లేదంటే ఆఫ్టర్ the మే అని సెకండ్ హాఫ్ అంటాం కదా, ఈ second half of the year ఏదైతే ఉంటుందో అక్కడి నుంచి మీ లైఫ్ స్టైల్లో పూర్తిగా మార్పు వస్తుంది. గ్రాడ్యువల్గా మీ ఆదాయం అనేది చాలా మంచిగా పెరుగుతుంది. గతంలో ఎప్పుడూ లేనంతగా సంపాదన అనేది కలుగుతుంది. కానీ గత తప్పుల్ని మీరు నెమరవేసుకొని దాంట్లో ఎక్కడ మనం మిస్టేక్స్ చేస్తున్నాం అనేది పరిశీలన చేసుకుంటే మాత్రమే మీ హార్డ్ వర్కే మీకు ఒక మంచి మార్గాన్ని తీసుకొని వస్తుంది. దైవానుగ్రహాన్ని కూడా తోడుంచుకోగలిగితే విజయం మీ సొంతం అవుతుంది. ఇవన్నీ కూడా వచ్చేసి గోచారాన్ని అనుసరించి, అంటే జనరలైజ్డ్గా అన్ని రాసుల వారికి ఉన్నటువంటి గ్రహస్థితిని అనుసరించి చెప్పడం జరిగింది. మీ యొక్క జన్మ జాతకాన్ని బట్టి ఈ ఫలితాలలో మార్పు రావడానికి అవకాశం ఉంది. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు, సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.